పదిహేనవ జాతీయ ఓటర్ దినోత్సవ సందర్భంగా మానుకోట జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక జెడ్పీహెచ్ఎస్ పాఠశాల విద్యార్థిని విద్యార్థులచే పాఠశాల నుండి గాంధీ చౌరస్తా మీదుగా బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి తదనంతరం పాఠశాలలో ఓటు హక్కు వినియోగంపై అవగాహన సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక ఎంఆర్ఓ గడ్డల శ్రీనివాస్, ఎంఈఓ మహంకాళి బుచ్చయ్యలు సంయుక్తంగా మాట్లాడారు. పదిహేనవ జాతీయ ఓటర్ దినోత్సవ సందర్భంగా పాఠశాల విద్యార్థులచే భారీ ర్యాలీని నిర్వహించి పట్టణ కేంద్రంలోని ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, పద్దెనిమిది సంవత్సరాల నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు కోసం దరఖాస్తు చేసుకోవాలని పిలుపునిస్తూ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ నీతి నిజాయితీతో ఓటు వేసి.
ఎన్నికల సంఘం ఆదేశానుసారంగా జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం అనేది ప్ర ప్రథమంగా రెండు వేల పదకొండులో జనవరి ఇరవై ఐదు నాడు స్టార్ట్ అయింది. ఈరోజు మనం పదిహేనో ఓటర్ల జాతీయ దినోత్సవం జరుపుకున్నాము. ఆ జాతీయ ఓటర్ల దినోత్సవం భాగంగా ప్రజల మన విద్యార్థులందరి చేత, హై స్కూల్ విద్యార్థులు మండల కేంద్రంలో అందరి చేత ర్యాలీ తీయించడం జరిగింది. అదేవిధంగా మానవహారం ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ నుంచి ఇక్కడ పబ్లిక్ మన మీటింగ్ పెట్టుకొని వాళ్ళకు చెప్పడం, ఓటు ప్రాముఖ్యత గురించి వివరించడం జరిగింది. ఇప్పుడు మన ఓటర్లు అందరూ కూడా ఓటు హక్కును సద్వినియోగంగా వినియోగించుకోవాలి. ఎలాంటి ఒత్తిళ్లకు లోను కాకుండా, ఎలాంటి ప్రలోభాలకు కూడా అట్లా లోను కాకుండా మనం కరెక్ట్ నాయకుని ఎన్నుకున్నట్టుంటే మనకు సరైన ప్రభుత్వం వస్తుంది. కాబట్టి ఆ రకంగా మీరు అందరూ కూడా తోడ్పాటు అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువకులు కూడా ఓటు హక్కు నమోదుకై దరఖాస్తు ఫారం సమర్పించాలి. ఆన్లైన్లో కానీ లేదా ఎన్విఎస్పి వెబ్సైట్ ఉంటుంది, ఆ వెబ్సైట్లో కానీ లేదంటే సంబంధిత బిఎల్ఓ కానీ మీరు దరఖాస్తు.
భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ఇవాళ తొర్రూరు మండల కేంద్రంలో నిర్వహించుకోవటం జరిగింది. తొర్రూరు హై స్కూల్ నుండి గాంధీ విగ్రహం వరకు విద్యార్థులందరూ కూడాను, అధికారులు, రెవెన్యూ సిబ్బంది అంతా కూడాను, మరి విద్యాశాఖ, రెవెన్యూ సిబ్బంది, రెవెన్యూ శాఖ, అలాగే పోలీస్ శాఖ మరి సంయుక్తంగా నిర్వహించినటువంటి ర్యాలీ గాంధీ విగ్రహం దగ్గర మానవహారంగా ఏర్పడి మరి ఓటర్ల ప్రతిజ్ఞను నిర్వహించి మళ్ళీ పాఠశాలకు వచ్చి నిన్న ఈ సందర్భంగా నిన్న విద్యార్థిని విద్యార్థులకు మండల స్థాయిలో నిర్వహించినటువంటి వ్యాసరచన ఉపన్యాస పోటీల్లో నెగ్గినటువంటి విద్యార్థిని విద్యార్థులకు గౌరవ తహసీల్దార్ గారి చేతుల మీదుగా బహుమతి పంపిణీ చేయటం జరిగింది. ఈ సందర్భంగా మరి ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఓటర్లందరికీ అలాగనే రాబోయేటువంటి ఓటర్లైనటువంటి విద్యార్థులందరికీ కూడాను శుభాకాంక్షలు.